ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు, Pawan Kalyan గారు ఇద్దరు కూడా ప్రెస్ మీట్లు పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా వెళ్ళారు, వాళ్ళని పరామర్శించారు. బట్ ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ వీళ్ళిద్దరికి సంబంధించినటువంటి వాళ్ళ ప్రెస్ మీట్లను బట్టి మనం నేను మాట్లాడుతున్నాను. ఇప్పుడు Chandrababu నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి కొన్ని ఎవరికి ఎంత డబ్బులు ఇచ్చారు ఇవన్నీ మాట్లాడారు. దాంట్లో ఒక ఒక పాయింట్ గురించి మాట్లాడుతున్నా. అదేంటంటే ఇప్పుడు రెండు రోజులు జరపాల్సినటువంటి ఆ ఈవెంట్ని ఆగమ శాస్త్ర ఆగమ శాస్త్ర పెద్దలు చెప్పుంటారేమో, పది రోజులకు మార్చారు, అది కరెక్ట్ కాదు అన్నారు. ఒకటి పాయింట్ నెంబర్ వన్. ఇది ఇప్పుడు దాని గురించి మాట్లాడితే మనం, ఇదే Chandrababu నాయుడు గారు గతంలో ఒక సర్క్యులర్ ఇచ్చారు. ఏమని? Tirupati దే తిరుమల దేవస్థానానికి సంబంధించి ఆ యొక్క ఆ యొక్క ఫెస్టివల్ అంటే పద్ధతి, the system system of ఆ దర్శనానికి సంబంధించిన సిస్టమ్ కానీ అదంతా కూడా ఆగమశాస్త్ర పెద్దల యొక్క నిర్ణయమే ఫైనల్ అన్నారు అని ఆయనే సర్క్యులర్ ఇచ్చారు కదా. ఆయనే సర్క్యులర్ ఇచ్చారు. ఇప్పుడు ఆగమశాస్త్ర పెద్దలు మొత్తం కలిపి రెండు రోజులు దాన్ని పది రోజులకు జరుపుదామని వాళ్ళు నిర్ణయించుకొని పది రోజులకు మార్చారు. పది రోజులు పది రోజులకు మార్చి అది అంతవరకు ఆగమశాస్త్ర పెద్దలు చేసే పని. ఇప్పుడు మీరే సర్క్యులర్ ఇచ్చి మీదే నిర్ణయం ఫైనల్ అయినప్పుడు మీరు ఇప్పుడు వాళ్ళు చే వాళ్ళు వాళ్ళు చేసిన దాన్ని మీరు గౌరవించాలి కదా. ఇప్పుడు దీన్ని ఇదంతా జరగటానికి ఆగమశాస్త్ర పెద్దల యొక్క తప్పు అన్నట్టుగా మాట్లాడటం కరెక్ట్ కాదు. ఒకటి point number one. Point number two, ఇప్పుడు ఈ ఇక్కడ వీళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు ప్రెసిడెంట్ ఏమంటారు టీటీడీ చైర్మన్ ఒక బోర్డు మెంబర్స్ అని ఒక ఇరవై ముప్పై మంది లిస్ట్ ఇచ్చారనమాట. వీళ్ళ రోల్ ఏంటి అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. అది what is their role? Board members అని ఒక చైర్మన్ బోర్డు మెంబర్స్ పెట్టి వాళ్ళకి టీటీడీ నుంచి కూడా జీతాలు ఇస్తున్నారు కదా, వాళ్ళకి టీటీడీ నుంచి జీతాలు ఇస్తారు. టీటీడీ నుంచే జీతాలు తీసుకుంటున్నటువంటి వీళ్ళ యొక్క రోల్ ఏంటి అక్కడ అనేది కొద్దిగా క్లారిటీ మిస్ అయింది. ఎందుకంటే ఇప్పుడు అక్కడ తొక్కులాట జరిగింది. ఈ తొక్కిసలాటలో ఆరుగురు చనిపోయారు, ఒక నలభై మందికి గాయాలయ్యాయి. దీనికోసం అని చెప్పి ఒక ఇద్దరు అధికారుల్ని సస్పెండ్ చేశారు, ఒక నలుగురిని ట్రాన్స్ఫర్ చేశారు.
అంటే అల్టిమేట్గా ఇప్పుడు బలైంది. ఇప్పుడు నేను అనేది ఏంటంటే, చైర్మన్కి చెప్పకుండా ఈ బోర్డు మెంబర్స్ ఎవరైతే ముప్పై నలభై మంది మెంబర్స్ ఉన్నారు కదా, బోర్డు మెంబర్స్, చైర్మన్, వీళ్ళకి చెప్పకుండా ఆ మార్పులు జరిగాయా అనేది నా ప్రశ్న. చైర్మన్ పర్మిషన్ లేకుండా, కనీసం బోర్డు మెంబర్స్ యొక్క పర్మిషన్ లేకుండా అధికారులు కొండ మీద ఇవ్వాల్సిన టికెట్స్ని Tirupati లో ఇవ్వడానికి ఆ నిర్ణయం తీసుకున్నారా వీళ్ళకి చెప్పకుండా అనేది ఒక ప్రశ్న వేస్తున్నా. ఓకే, హండ్రెడ్ పర్సెంట్ ఆ బోర్డు మెంబర్స్ యొక్క పర్మిషన్ లేకుండా, ఆ చైర్మన్ యొక్క అదే పర్మిషన్ లేకుండా వీళ్ళు ఈ మార్పులు చేయరు. కొండ మీద ఇవ్వాల్సిన టికెట్స్ని Tirupati లో ఇవ్వడం తప్పు, దానివల్ల తొక్కిసలాట జరిగింది అన్నప్పుడు అధికారులు, అక్కడ ఉన్నటువంటి అధికారుల్ని మీరు సస్పెండ్ చేశారు. అధికారులు ఏం చేస్తారు? కొన్ని లక్షల మంది వచ్చి అక్కడ నిలబడి తొక్కిసలాట జరుగుతున్నప్పుడు, భక్తులు టికెట్ల కోసం కొట్లాడుతున్నప్పుడు ఎంతమంది ఇద్దరు అధికారులను సస్పెండ్ చేశారు, ఒక నలుగురిని ట్రాన్స్ఫర్ చేశారు, అంటే ఆరుగురు ఉన్నారనుకోండి. ఈ ఆరుగురు అక్కడ ఉన్న నాలుగు వేల మందిని కంట్రోల్ చేయగలరా? కంట్రోల్ చేస్తారా ఆరుగురిని? ఓకే, పోనీ అక్కడ పోలీస్ ఆఫీసర్ సెక్యూరిటీ అనేది లేదు అన్నారు, ఆ సిస్టమ్ అనేది ఎక్కడో మిస్ అయింది అని అన్నారు. నేనేమంటే ఆ సిస్టమ్ ఫైనలైజ్ చేయటంలో బోర్డు మెంబర్స్ పాత్ర లేదా అని అంటా నేను. ఎందుకు వీళ్ళ మీద మాత్రమే మీరు యాక్షన్ తీసుకున్నారు? చైర్మన్ పక్కనే ఉన్నారు, చైర్మన్ మీరు ఏమనలేదు, బోర్డు మెంబర్స్ పక్కనే ఉన్నారు, బోర్డు మెంబర్స్ని మీరు ఏమంటలేదు, వచ్చి అధికారుల మీద ఎక్కుతున్నారు, వచ్చి అధికారులను తిడుతున్నారు. అది అధికారులను బలి చేయటమే కదా. అది రాజకీయ నాయకులు మొత్తం కలిపి అధికారులను బలి చేసినట్టే కదా. ఇప్పుడు రాజకీయ నాయకులు ఎందుకన్నానంటే ఈ బోర్డు మెంబర్లు వీళ్ళంతా రాజకీయ నాయకులే కదా, వాళ్ళు ఎవరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉండరు కదా బోర్డులో, బోర్డు చైర్మన్తో సహా వాళ్ళంతా రాజకీయ నాయకులు. టెంపరీ గవర్నమెంట్ ఉన్నంత వరకు ఉంటారు వాళ్ళు. వాళ్ళ పాత్ర ఏం లేదు ఈ అధికారుల వల్లే అని చెప్పి అల్టిమేట్గా అధికారులను బలి చేశారేమోనని నాకు అనిపించింది. అది ఒక పాయింట్. రెండోది, Pawan Kalyan గారు ప్రెస్ మీట్ పెట్టారు. Pawan Kalyan గారు ప్రెస్ మీట్ పెట్టి పోలీసులకి వార్నింగ్ ఇస్తున్నారు, క్రౌడ్ మేనేజ్మెంట్ మీదే రెస్పాన్సిబిలిటీ అని అంటున్నారు. క్రౌడ్ మేనేజ్మెంట్ మీదే రెస్పాన్సిబిలిటీ అని అంటే అక్కడ ఎంతమంది పోలీసుని పెట్టారు మీరు? సఫిషియెంట్ స్టాఫ్ని పెట్టారా? ఒకవేళ వాళ్ళు లాఠీ చార్జ్ చేశారనుకోండి, క్రౌడ్ మేనే క్రౌడ్ కంట్రోల్ అవ్వలేదు, లాఠీ చార్జ్ చేశారనుకోండి, టీటీడీలో లాఠీ చార్జ్ అనేది అదొక పెద్ద మా భక్తుల మనోభావాలని చెప్పి అదొక రచ్చ చేస్తారు కదా పోలీసుల్ని, ఇమీడియట్గా పోలీసుల్ని సస్పెండ్ చేస్తారు. అక్కడ ఎంతమంది పోలీసులు ఉన్నారో వాళ్ళందరినీ ఈ నాలుగు వేల మంది కంట్రోల్ చేయాలి. ఓకే, వాళ్ళు కూడా మనుషులే కదా, పోలీసులు కూడా మనుషులే కదా. బ్లేమ్ వాళ్ళ మీద. అసలు సిస్టంలోనే పొరపాటు జరిగి సిస్టంలోనే ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు పెట్టినటువంటి సిస్టమ్ మొత్తాన్ని మీరు డైల్యూట్ చేసి వాళ్ళకంటే డిఫరెంట్గా మేము చేస్తాము, మేము మేము వచ్చిన కొత్త బోర్డు we do better అని చెప్పేసి ఉన్న సిస్టాన్ని మీరు మార్చారు కదా. అక్కడే కదా ప్రాబ్లం వచ్చింది. ఉన్న సిస్టాన్నే ఇప్పుడు సుబ్బారెడ్డి గారు ఉన్నప్పుడు, కరుణా కరుణా కరుణాకర్ రెడ్డి గారు ఉన్నప్పుడు వాళ్ళైతే ఏది సిస్టమ్ ఉందో అదే సిస్టాన్ని మీరు కంటిన్యూ చేయాలి కదా. మీరు అదంతా మార్చారు. మీరు మార్చే ఎందుకంటే మీ మార్క్ ఉండాలి, మీ ప్రభుత్వం మార్క్ ఉండాలి, మార్చారు. అది అది ప్రభుత్వ నిర్ణయము, గవర్నమెంట్ నిర్ణయము, పొలిటికల్ నిర్ణయము. ఎందుకంటే YSRCP లో జరిగిన ప్రాసెస్ని మీరు మార్చారు. హండ్రెడ్ పర్సెంట్ ఇది అధికారులు తప్పు కాదు, రాజకీయ నాయకులు తప్పు అని నేను భావిస్తున్నాను. హండ్రెడ్ పర్సెంట్ రాజకీయ నాయకులు ఈ ఇది యొక్క T T D board members, board chairman కూడా దానికి రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. Pawan Kalyan గారు వచ్చి నేను అపాలు కనీసం సెన్సిబుల్గా ఉన్నాడు Pawan Kalyan గారు. We should we should we should appreciate. ఆయన నేను క్షమాపణ చెప్తున్నాను అన్నారు. కనీసం ఒక రాజకీయ నాయకుడు వచ్చి జరిగిన దానికి క్షమాపణ చెప్పడం అనేది ఓకే, we are appreciate, మనం అతను మెచ్చుకోవాల్సిందే. కనీసం కనీసం అతనికి ఆ సెన్సిబుల్గా ఉన్నాడు అతను. ఓకే, నేను క్షమాపణ చెప్తున్నాను మొత్తానికి అని చెప్పి ప్రభుత్వం తరపున అతను క్షమాపణ చెప్పాడు Pawan Kalyan గారు. నేనేమంటే మీరు మీరు క్షమాపణ చెప్పడం కాదు Pawan Kalyan గారు, ఆ బోర్డు బోర్డు మెంబర్స్ వాళ్ళందరి యొక్క పాత్ర లేదు అని చెప్పి కేవలం పోలీసుల్ని, అధికారుల్ని, అక్కడ ఉన్నటువంటి వాళ్ళని, చిన్న చిన్న ఉద్యోగుల్ని మీరు శిక్షలు వేసి వాళ్ళని పనిష్మెంట్ చేసి మీది మీరు తప్పు అని చెప్పేసి వాళ్ళ మీద నెట్టడం అనేది కరెక్ట్ కాదు. అది సిస్టంలోనే ప్రాబ్లం ఉంది. ఓకే, ఏదో పాత ప్రభుత్వం కంటే కొత్త ప్రభుత్వం వచ్చి నేను వాళ్ళకంటే బెటర్గా చేస్తాను, మా సిస్టమ్ వేరు మేము వేరు అని చూపించుకోవడానికి మీరు చేసేటువంటి ఈ యొక్క మార్పుల వల్ల జరిగే మిషప్ ఇదంతా కూడా. When you when you make political changes, mishaps mishaps generally happens. These accidents are political accidents. I think these accidents are political accidents. Okay, <clears throat> anyway, thank you.